ఇదిగోండి 26 AC, AC 26 ఉండి 175 రూపాయలు చేసి బేరమైంది. 175. 10 లాటు, ఇది 30 లాటు. చూడండి, చాలామంది అడుగుతున్నారు కదా 26లు ఎట్లా అయిందని. కాయలు బెస్ట్లు 175. ఇదిగోండి, చూస్తున్నారుగా, మొత్తం ఒకరే వేసుకున్నారు అనమాట పార్టీ. 26, 26 మీడియాలు 14,000, 14,000 అయినాయి 26 మీడియాలు ఇవి వచ్చేసరికి. ఇదిగోండి ఆర్మూర్, ఆర్మూర్ ఏసీ మీడియాలు 12,000. మీడియాలు అనమాట. చూడండి బాగా, 12,000 ఇవి. ఇదిగోండి ఆర్మూర్ మీడియాలు ఏసీ 12,000 చేసి బేరమైనాయి. రెండు లాట్లు, ఇదొక లాటు, ఇదొక లాటు కలిపి 12,000. 26, 26 ఇవి కూడా ఏసీ మొత్తం యార్డుకి వచ్చేసాయి అనమాట. యార్డుకి తీసుకొచ్చారు. 26లు ఏసీ 16,000 చేసి అయినాయి. చూడండి మట్టి గడ్డలు 16,000 చేసి అయినాయి అనమాట. 16,000 అదే. ఇది 355 బిఎఫ్ 2 ఏళ్ళ కిందటి ఏసీ. అసలు అడగట్లా, మెయిన్ ఎక్కువ 100, 90, 100 అడుగుతున్నారు. పార్టీ రైతు అయితే ఈయనన్నారు పార్టీలే. చూడండి, 2 సంవత్సరాలు అయితే అట్ట అయిపోయినాయి. 90, 100, ఒక పార్టీ 100కి అడిగిండు, ఒక పార్టీ 90కి అడిగిండు. ఈయనైతే 120 అయితే వేస్తామని చూసారు, కానీ వాళ్ళు అడిగేవాళ్ళు లేరు. ఇవన్నీ వచ్చి బిఎఫ్లు, బిఎఫ్ నెంబర్ 5. ఇదిగోండి క్వాలిటీ 143 రూపాయలు అంతే, 14,300 చేసాయి ఇవి. బిఎఫ్ బాగా 8 బస్తాలు అంత పోయినాడు అది 14,300 కింట. ఇలా ఉంటాయి బిఎఫ్లు. తెలపలు వచ్చేసింది ఆడ ఆడ. అందుకు తేజ నాన్ ఏసీ చూడండి, ఇళ్ళల్లో పెట్టుకోవడం తెలపలు వచ్చేసి ఏకం డ్యామేజ్ అయిపోయినాయి. 10,000 చేసి అయినాయి ఇవాళ. తేజ ఇళ్ళల్లో పెట్టేది ఏసీ అద్దె పోతే పోయింది, అద్దెలో ఏసీ పెట్టుకుంటే 12,000 13,000కి వెళ్ళేవి చక్కగా. చూడండి మొత్తం రంగు మారిపోయి డ్యామేజ్ అని. ఇవి ఇచ్చే 341 ఇవి కూడా అంతే, 8,000 చేసి అయినాయి ఇవి. 8,000, 8,000 చేసి అయినాయి ఇవి. మీడియాలు నాన్ ఏసీ అనమాట. అదే ఏసీలో పెట్టుకుంటే కూలింగ్కి ఎట్టుండకాయ అట్టుండేది, ఇంట్లో పెట్టుకుని డ్యామేజ్ అయిపోయినాయి కాయలు మొత్తం. ఇవి వచ్చి ఆర్మూర్, ఆర్మూర్ ఏసీ కాయలు చూడండి. ఇవైతే 145 రూపాయలు చేసి బేరమైనాయి. 145 ఆర్మూర్ ఏసీ లాట్ వచ్చి 26 లాటు. ఇదిగోండి ఇది 20 లాటు, ఇది వచ్చేసి 140 చేసి బేరమైంది ఆర్మూర్ ఏసీ.
చూడండి క్వాలిటీ 140. ఇది 14,000 కింట, అది 14,500 అది వచ్చి పడిందండి. ఆర్మూర్ AC. వచ్చి 273 Kubera, 273 Kubera చూడండి AC 140 చేసి అయింది బేరం. యాడ్లో 145 రూపాయలు చేసి బేరం అయింది. ఇక్కడికి వచ్చాక చూడండి, ఒకటికి రెండు బస్తాలు కోసారు. తెలపర ఎక్కువ కనబడుతుంది, తెలపర ఎక్కువ ఉందని చెప్పి 140 చేసి బేరం అయింది. 273 Kubera చూడండి కాయలు. ఓకే, 140, 14,000 కింటా వచ్చేసరికి ఇది 14,000 ఇది. చూడండి వచ్చి 34 AC యాడ్లో 165 రూపాయలు చేసి బేరమైందండి. చూడండి మచ్చు, ఇక్కడ ఏసీ కాడ మచ్చు చూసారు, ఇదిగో ఈ కాయ అనేది చూస్తున్నారుగా. ఈ కాయ వచ్చేసి ఇట్లాంటి కాయ వచ్చి 5 రూపాయలు తగ్గించింది. 160 అంటే 16,000, 16,500 వేశారు యాడ్లో. ఇక్కడికి వచ్చేసరికి 16,000 చేసి బేరమైంది. 34, T34 AC చూడండి 170 రూపాయలు చేసి అయినాయి. 170 రూపాయలండి. 130 లాట్ వచ్చి చూడండి మొత్తం కోసి యాసి కింద వేసారు కాయలు మొత్తం. 34 AC 170 రూపాయలు చేసి అయినాయి. ఇలా జరుగుతాయి ఏసీ కాడ మచ్చులు.
నారాయణ, 64 ఆడ ఉన్నాయి, నిలబెట్టుకో.
ఎందుకంటే మాకు రాసుకో ఖరాబ్.
అయ్యప్ప అంటావు, నీ కలరే అట్లా వచ్చింది. నువ్వేందో వాసన చూసేస్తావు, నాకు ఇబ్బంది లేదు.
ఎందుకు మమ్మల్ని ఇబ్బంది?
చూడండి 34, 34 AC ఈ 135 రూపాయలు చేసాయి. మీడియం బెస్ట్ 135 రూపాయలు చేసి బేరమైన. చూడండి ఇగో ఇది ఒక లాటు, ఇది ఒక లాటు, రెండు లాట్లు వచ్చి 135 అంటే 13,500 కింటా వచ్చేసరికి 34. ఓకే, ఇదిగోండి వచ్చి AC number 5, number 5 వచ్చి యార్డ్లో 150 రూపాయలు చేసి బేరం జరిగింది. చూడండి ఇక్కడికి వచ్చి మచ్చు చూశారు. మచ్చు చూసినప్పుడు కాయ నలిగింది, ఇరిగినాయి, కొన్ని ఇరిగినాయి, కొన్ని తెలపర కానొస్తున్నాయని చెప్పి క్యాన్సిల్. క్యాన్సిల్ అంటే ఇంకా 5 రూపాయలు తగ్గితే వేసుకునే వాళ్ళే, పార్టీ అయితే వేయలేదు. రేపు మళ్ళీ రేపు వారంలో అమ్ముదామని చెప్పి అన్నారనమాట. నెంబర్ 5 AC చూడండి, ఒకటికి మూడు తీపిచ్చారనమాట. తీపిస్తే కాయ నలుగుడు. ఇగో ఈ కాయ చూడండి, తేడా ఉందని చెప్పి ఆపేశారు పార్టీ. కాయ బాగుంది చూడడానికి, ఎంతో బాగుంది. కానీ అక్కడ ఎక్కడో ఉన్న డ్యామేజ్ కాయ మొత్తాన్ని చెడగొడుతుంది అనమాట. ఇగో మూడో బత్త కూడా కోత్తరికి మొత్తం ఇరిగిపోయి కనబడుతున్నాయి కాయ చూడండి. ఇగో ముక్కలు, ఇగో దీన్ని నలుగుడు అంటారు, నలుగుడు కనబడుతుందని చెప్పి క్యాన్సిల్ అయిపోయింది అనమాట. ఆ నలుగుడు లేకుండా ఉంటే 150, 155 కూడా వెళ్ళేదే. నెంబర్ 5 వేసి కుట్టేస్తున్నారు. ఇంకా రైతు కుట్టేసి లోన పెట్టేయమన్నారు. ముఠాయిని కుట్టి లోన పెడుతున్నారు అది.